ఫ్రెండ్స్ ఆమ్లకైతే అయిపోయింది, మ్యాట్ వేస్తున్నాం. మూడవ అయింది. ఎండ అయితే అస్సలు తగలలేదు. ఇంకా ఎట్లా వెళ్తాయో చూడాలి. ఇంకా మ్యాట్ మ్యాట్ వేస్తున్నాం. ఇక్కడ మంట పెట్టాలి, పెడుతున్నాం.
మనది కాదు.
ముందల సైడ్ అయిపోయింది చూడండి.
కాయలు
నీరుండదు ఇది.
మ్యాట్ పచ్చిగా ఉంటే ఆమ్ పోతుంది. ఇంకా అంటే అటకాలు అన్నీ పగులుతాయి, అటకాలు పటువలు పగులుతాయి.
మనది ఇట్లుంటుంది.
అదే ఒకటి
ఈడ మంట పెట్టాలి.
తండ్రి.
ఇట్లా ఈడ కూనలు పెట్టి ఈడ కట్టెలేటి ఫస్ట్ బయటకించి పెట్టాలి.
అది పదును ఉంటే తీసుకురాకు.
ఈ నుంచి లోపల పోవాలి, తర్వాత లోపలికించి పెట్టాలి. ఫస్ట్ బయట తీయాలి.
ఇంకా కొంచెం అడగండి అక్కడ పుట్ట పుట్టకు బంద్ చేస్తే ఇట్లా బంద్ చేయకుండా ఇట్లా చుట్టుముట్టు తిరుగు.
మ్యాట్ వేస్తుండ్రు.
తర్వాత
మొత్తం నిండా కప్పేసుకోవాలి మ్యాట్తోన.
వచ్చింది అది.
అట్లా
ఇంకొంచెం తీసుకో అక్కడ ఆడికి తింటారు.
ఇట్లా బొక్కలు లేకుండా.
ఇంకోటి ఏదో గట్టిగా ఉంటుంది అన్న రావాడు. ఆ రోజు నారాయణపేట పిల్లలు వచ్చింది ఉంటుంది అన్న, మనం పట్టుకున్నా కానీ ఉంటుందంట.
ఇంకో మూడం అయితే ఫుల్ అయింది.
అదే అన్న ఇంతకుముందు మనం తీసుకురాలే, అట్టే పెట్టినాను.
ఇంకో బాగా మూడం అయింది.
ఇంకొంచెం
పట్టుకున్నా చిరిగిపోతుందా?
అంటే కొంచెం మందం ఉంటుంది, సన్నది కదా.
ఇంకా మ్యాట్ ఈ కాటన్లో పెంచి తీసి వేస్తారు.
రేపు లేచి దాని తుసు తుసురు అయింది అన్న.
ఇంకా ఇంకా తుసురు తుసురు అయింది
అది మొదలైన
అట్టే మొత్తం కిందకేసి
మొత్తం మ్యాట్.
ఏమన్నా మొదలు అయిపోయినాడు.
అన్ని మీరు అక్కడ తీసుకొచ్చి తీసుకొచ్చి మీరు పెడితే అట్లేస్తావు. అదానికి అదాన్ని
మొత్తం ఇట్లా మంచిగా వేసుకోవాలి. ఇంకా ఇంకా ఇట్లా ఇట్లా ఇవి ఇవి ఉన్న ఈ ఉన్న మొత్తం లోపలికే మొత్తం మ్యాట్ మొత్తం ఇట్లా నిండా కప్పేస్తారు.
దాన్ని కవర్ చేసి సరిపోతుంది. ఇక్కడ కూడా ఉంటుంది. దుంపలు దీనికి దీనికి
ఎండ అయితే తగలలేదు.
ఇవి
ఎట్లా వస్తుందో చూడాల మొత్తం.
పచ్చి కూడా వచ్చినాడు.
ఆగు.
ఇక ఆడ.
అది రౌండ్గా చుట్టి కాటన్లో పెట్టుకోవాలి.
పట్టిందా?
ఎండకి అటే
ఇది కానీ
అది మళ్ళీ నాకు వెనక పడుతుంది, తీసి అక్కడ బండ్ల మీద చేయదు.
పచ్చిగుంటే వేయొద్దు. మొత్తం లోపలికి పెట్టినాం.
అంటే
డాడీ ఈడ బొర్రవైంది చూడు.
పోయి అక్కడ ముందరికెళ్ళి.
ఇంకా ఈడ మంట పెడుతుంది మా నాయనమ్మ. ఇట్లా ఇంకా మొత్తం మంట పెట్టి ఫస్ట్ బయటికి నుంచి సన్నం పెట్టుకుంటా పెట్టుకుంటా పెద్దగా పెట్టాలి ఇంకా.
నిదానం.
Okay friends, like, share, subscribe, support my channel. Bye.